Hi, hello, good morning. ఈరోజు నుంజలు తీసుకొచ్చాం. మళ్ళీ మేము నుంజలు తింటున్నాం. డజన్ డెబ్బై రూపాయలండి. బాగున్నాయి చూడండి నుంజలు, ఎంత పెద్ద నుంజలు, ఎంత బాగున్నాయి చూడండి నుంజలు. తింటారా మీరు కూడా? రాండి, అందరం తిందాము. ఎంత బాగున్నాయండి నుంజలు చూడండి. నేను తీసేసుకొని
I have a surprise for you.
తీసేసుకొని తింటే ఇంకా బాగుంటుంది.
Is this your new magnet fidget pen? Let me try it.
చూడండి. ఆహాహా, ఏమున్నాయో తెలుసా? ఎంత మెత్తగా ఉన్నాయో తెలుసా? ఎంత స్మూత్గా ఉన్నాయి. వా, నోట్లో కరిగి పెట్టుకొని అలా కరిగిపోతుంది అలాగా. ఎలా ఉన్నాయి చూడండి అందులో, ఎంత బాగున్నాయంటే వావ్. చాలా సంవత్సరాలు తిని, నిన్న తిన్నాము, మళ్ళీ ఈరోజు తింటున్నాము తెచ్చుకొని. సూపర్గా ఉన్నాయండి. మీరు ఎంతమంది తిన్నారు ఈ సంవత్సరం చెప్పండి ఫ్రెండ్స్.